గుంటూరు జిల్లా మంగళగిరిలో శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి అర్చన నివేదన మహాయజ్ఞం క్రతువు జరుగుతుంది. రెండు వందల నలభై ఒక్క పొయ్యిల మీద ఒకేసారి మహిళలతో పాయసం తయారు చేసి నివేదన చేస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళా ప్రాంగణంలో, మంగళగిరి నియోజకవర్గం, గుంటూరు జిల్లా శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి అర్చన నివేదన మహాయజ్ఞం చేస్తున్నారు. ఒకేసారి రెండు వందల నలభై ఒక్క పొయ్యిల మీద మహిళలు ఒక్కసారి పాయసం తయారు చేసి మహాయజ్ఞ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చూడండి, మంగళగిరిలో శ్రీ స్వామివారి నేతృత్వంలో మంగళగిరి శ్రీ నరసింహస్వామివారి సన్నిధిలో కళా ప్రాంగణంలో సూర్యనారాయణ స్వామివారి మహాపారాయణ నివేదన మహాపాయస నివేదన కార్యక్రమం చేస్తున్నారు. యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. మంగళగిరి, గుంటూరు జిల్లా.